హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ మా ఇంట్లో చిన్న వంట చేద్దాం అనుకున్నాం, కానీ మా చిట్టిదుండి నేనే చేస్తాను డాడీ అంటే ఓకే అనుకున్నాం. ఈరోజు మా చిట్టిది మీ అందరి కోసం చికెన్ కాలి మిర్చ్ మరియు రోటీ ఎలా చేయాలో చూపిస్తుంది. మొదటగా తను రోటీని తీసుకుని అలా చేస్తూ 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 చాలాసేపటికి ఇంత పెద్ద చేసిందనమాట. ఇలా పెద్దగా రోటీ చేసుకున్న తర్వాత మనకు తగినంత లేదా కావలసినంత నూనె వేసుకుని రుచికి సరిపడా రుచి సరిపడా ఉప్పు వేసుకుంటారు కదా, రుచికి సరిపడా నూనె వేసుకుంది మా పుట్టిది. తర్వాత రోటీ వేసుకొని కాల్చుకొని మా అందరికీ తనే రోటీలు చేసింది అనమాట నిన్న. ఈ రోటీలు అయిపోయాక పక్కన పెట్టేసుకొని తర్వాత చికెన్ కాలి మిర్చ్ ఎలా చేయాలో కూడా మనందరికీ నేర్పిస్తుంది. మొదటగా మిర్చీలు, ఆనియన్స్ హాఫ్ కేజీకి సరిపడా, హాఫ్ కేజీ చికెన్కి సరిపడా కట్ చేసుకోవాలి.
ఏం చేస్తున్నావు? కట్ కట్ చేస్తున్నావు మిరపకాయలు?
అంటే ఇలా కట్ చేసుకోకూడదు, ప్రాపర్గా కట్ చేసుకోవాలి.
కట్ చేయి.
మా చిన్నది ఇలాగే కట్ చేస్తుంది. ఈ కట్ చేసుకున్న తర్వాత చికెన్ కడిగింది తీసుకొని అందులో పెరుగు వేసుకొని, నిజానికి పెరుగు వేసుకున్న తర్వాత అందులో మసాలాలు వేసుకోవాలి. కానీ ఇది చూడు తీసుకొని తింటుంది, వద్దు అలా తీసుకోకూడదని చెప్పాక అందులో మసాలాలు వేసి, అంటే కొంచెం ఏదైతే కాలి మిర్చి అంటే మిరియాల పొడి, దాంతోపాటు అల్లం వెల్లుల్లి వేసి పెరుగు.
అరే రే, తినద్దురా తినద్దురా, ఇంకొంచెం
ఈ చికెన్ కాలి మిర్చిలో పెరుగు అనేది ముఖ్యమైన ఇంగ్రీడియంట్ కాబట్టి పెరుగు, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు, దాదాపు అర్ధగంట నుంచి గంట సేపు ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ పెట్టుకుంటే ఈ ఈ మ్యారినేషన్ అనేది బాగా పూర్తిగా దానికి పడుతుంది అనమాట.
మొత్తం కలుపు, అంత మిక్స్ అయ్యేటట్టు కలుపు. ఏం కాదు కలుపు.
తర్వాత బాండి పెట్టుకొని మళ్ళీ ఆయిల్ పోసుకొని మనము ఏదైతే ఆనియన్స్ను కట్ చేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి.
ఏయ్ నాన్న ఏయ్.
ఆ పేస్ట్ చేసిన ఆనియన్స్ వేసుకునే ముందు మనము కొన్ని ఏదైతే పోపు గింజలు ఉంటే అవి వేసుకోవాలి. కానీ మా చిన్నది మాత్రం పక్కన వేసేసింది, కానీ మళ్ళీ మేము వేసాము.
హ్యాపీ ముందర జరుగు,
తర్వాత ఏదైతే ఆనియన్ పేస్ట్ వేసుకొని అది మంచిగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి.
కలుపు.
ఇలా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకోవడం అనేది చేయాలి. చికెన్ పూర్తిగా వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు, దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు మనం అలాగే పెట్టినట్టయితే ఆ ముక్క నుండి నీళ్ళు రావడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా అవడం వల్ల ఈ మ్యారినేషన్ అనేది పూర్తిగా పడుతుంది. ఈ మ్యారినేషన్ చేసిన తర్వాత కూడా మనం మళ్ళీ ఇంకొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఇంకొంచెం మసాలాలు వేసుకోవాలి.
మంచిగా మంచిగా.
మా చిట్టి చూడండి, మసాలాలు అందులో వేయమంటే మళ్ళీ చి ఈ మిరియాల పొడి పెరుగులో వేస్తుంది. అలా కాకుండా మీరు మిరి మిరియాల పొడి, అదేవిధంగా మనం నూరి పెట్టుకున్నటువంటి కాజు పేస్ట్, ఈ కాజు పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా రిచ్గా థిక్గా వస్తుంది. ఈ కాజు పేస్ట్ వేసుకొని అలాగే ఇంకొంచెం పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఈ కాజు పేస్టు మళ్ళీ మనం వేసినటువంటి కాలి మిర్చి, కాలి మిర్చి అంటే మిరియాల పొడి, అదేవిధంగా ఈ పొరి పెరుగు కూడా ముక్కలకు బాగా పడుతుంది. వాటిని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకొని దాదాపు ఒక సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించి తర్వాత కొంచెం మంట పెంచినట్టయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, అది ఒక రిచ్ క్రీమ్తో కూడినటువంటి మంచి సువాసనగా వస్తుంది. మేమేమనుకున్నామంటే ఇన్ని ప్రయోగాలు చేసాము, చిన్నది తనకు నచ్చినట్టు వేసింది, టేస్ట్ ఎలాగ వస్తుంది అనుకున్నాం, కానీ స్మెల్ మాత్రం నిజంగా అదిరిపోయింది. మా చిన్నదాని వంట ఫ్యూచర్లో బాగానే ఉంటుందేమో అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. తర్వాత ఈ సర్వ్ చేసుకుంటే చూడండి పీసులకి ఎంత రిచ్ క్రీమ్ ఉందో, తెల్లగా. ఇంకొంచెం గ్రేవీ ఉంటే ఇంకా బాగుండేది, బట్ మేము దగ్గరికే చేసాము. చాలా దగ్గరికి చేసిన తర్వాత మా చిన్నది తన రోటీ పెట్టుకొని తిని తనకి నచ్చిందో లేదో మాకు చెప్పమంటే చిన్న చిన్నగా రోటీ చుంచుకొని నోట్లో పెట్టుకొని ఏం చెప్తుంది, చాలా బాగుందంట.
తిన్నానా? తిను, తీసుకొని తిను. తిను, నోట్లో పెట్టుకో.
పక్కకు చూసి వాళ్ళ మమ్మీకి బాగుంది అని సిగ్నల్ ఇస్తుంది. Thank you అండి.